ఉన్నారు ఈయనకి రెండు కళ్ళు లేవు ఈ దండి అడిగిన వెళ్ళి ఎవరో చెప్పారు అయా శివాలయం పక్కన ఉన్నటువంటి తటాకాన్ని ఆ రోజులలో శివార్చనని అంగీకరించినటువంటి మతస్థులు పేర్లు చెప్తే మళ్ళీ లేనిపోని ఇబ్బందులు ఎందుకు వచ్చిందని అన్య మతస్థులు తటాకాన్ని కప్పెట్టేస్తున్నారని చెప్పారు నాకా రెండు కళ్ళు లేవు నేను వెళ్లి ఏం తవ్వుతాను అని ఆయన అనుకునేవాడు కాదు రాత్రి వాళ్ళు పనిచేయరు కదా వాళ్ళు ఎంత కప్పెట్టేశారో అంతా మళ్ళీ తవ్వేస్తానని ఈయన గొరపం పారా పట్టుకుని అందులో దిగిపోయేవాడు వాళ్ళు కొన్ని వందల మంది కలిసి ఈయన ఒక్కడు అంధుడు దిగేవాడు దిగి పారతో వేసేసి అది ఎటు వేస్తున్నాడో కూడా తెలియదు ఆయన పాపం తడుముకుంటూ వెళ్ళి పైన వేసేసి నేను మళ్ళీ శివుడికి తటాకం తవ్వేస్తాను అనేవాడు రోజు తెల్లవారిపోయింది తెల్లవారిపోయిందని తెలుస్తుందా తెలీదు ఆయనకు అంధుడు అన్యమతస్థులు వచ్చేసారు వచ్చేసి చూశారు ఓరి గుడ్డివాడా అంధుడా మేము కప్పెట్టే తటాకాన్ని నువ్వు తవ్వగలిగిన మొనగాడివా నువ్వు తవ్వుతావురా రా అంధుడివి అన్నాడు ఆయనకి ఎక్కడ లేని కోపం వచ్చేసింది మూర్ఖత్వం వచ్చేసింది ఆ కోపంలోంచి ఏమన్నారా నన్ను అంధుడు అన్నారా మా స్వామి కనుక ఉన్నది నిజమైతే రేపు ఇవాళ రాత్రి మళ్ళీ నేను తటాకం తవ్వడానికి వస్తాను కదా నా కళ్ళు కనపడాలి మీ కళ్ళు పోవాలన్నాడు ఎంత చిత్రమైన మాట చూడండి మూర్ఖత్వంతో అంతే ఆ మాట వాళ్ళు పెద్ద పరిహాసం చేశారు నోరు మొయ్యి రాత్రికి మళ్ళీ తటాకెండ్ అవుతావా మా కళ్ళు పోతాయి నీ కళ్ళు వస్తాయా అది చూద్దామని మళ్ళీ కప్పిట్టారు కప్పెట్టి వెళ్ళిపోయారు మళ్ళీ రాత్రి వచ్చారు కిందకి దిగారు దీనికి గుణపం పారా పట్టుకున్నాడు ఈశ్వర తెల్లవారేటప్పటికీ నా కళ్ళు రావాలి వాళ్ళ కళ్ళు పోవాలి మళ్ళీ చెప్తున్నాను నువ్వు ఉన్నావు నాకు నమ్మిక అన్నాడు తవ్వాడు ఇప్పుడు ఈశ్వరుడు సంకటంలో పడ్డాడు మహాభక్తుడు అన్నమాట నిజం చేసి తీరాలి నచ్చ చెప్తే విండవు కాబట్టి తెల్లవారుతోంది ఈయనకి కళ్ళు వచ్చే వాళ్ళకి కళ్ళు పోయాయి అందరికీ కళ్ళుపోయి ఈ విషయం మహారాజుకు తెలిసింది రాజు స్వయంగా బయలుదేరి వచ్చాడు ఇన్నాళ్ళు వీళ్ళు చేసినదంతా అసత్య ప్రచారం కనుక వీళ్ళ నాలుకలు కూడా కోసేయండి అండి ఇప్పుడు వాళ్ళు తడుముకుంటూ తడుముకుంటూ వీళ్ళని ఈ రాజ్యంలో ఉండకుండా రాజ్యం బహిష్కారం చేయండి నిష్ఠారణంగా వీళ్ళ మాటలు నమ్మి నేను ఎన్నో దేవాలయాలు మూశాను కోనేరు కప్పెట్టాను కాబట్టి వీళ్ళని బయటికి తోసేయండి నా చేత పాపం చేయించారన్నాడు వాళ్ళు తడుముకుంటూ తడుముకుంటూ రాజ్యంలోంచి బయటికి వెళ్ళిపోయారు అలా మహానుభావుడు దండి అడిగలన నాయన ఆరు మూర్ఖత్వంతో శంకరుణ్ణి కిందకి దింపేశాడు దింపేసి ఈశ్వర అస్తిత్వాన్ని నిలబెట్టాడు ఇప్పుడు చెప్పండి నాకు భగవంతుని యొక్క అర్చన ఎందు వచ్చిన క్రోధము భగవత్ సంబంధము చేత కలిగినటువంటి ఈశ్వరుడున్నాడన్న పూనిక చేత వచ్చిన మూర్ఖత్వము ఈ రెండు ఒక్కొక్కసారి రక్షణ హేతువులు అయిపోతాయి కూడా ఆ పూరికలు మనం చెప్పలేము ఈశ్వర సంబంధములో అవగుణములు గుణములుగా భాసిల్లుతాయి ఇది ఎవరికైనా ఎంతటి వారికైనా